Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో గజ్వేల్ వాకర్స్ టీమ్ అని ఒక సమూహంగా ఏర్పడి ప్రతినిత్యం ఉదయం గజ్వేల్ నుండి క్యాసారం వరకు నడుస్తూ వ్యాయామం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా గజ్వేల్ వాకర్స్ టీం సభ్యులు మాట్లాడుతూ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వచ్చే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అందరికీ మేలు కలగాలని ఆకాంక్షించారు. ఆరోగ్యమే మహాభాగ్యమని, నడక ద్వారా ఆరోగ్యం పదిలంగా ఉంటుందని గజ్వేల్ వాకర్స్ టీం అని ఏర్పాటు చేసుకుని దాదాపు యాభై ఒక్క మంది సభ్యులం గత రెండు దశాబ్దాలుగా ప్రతినిత్యం ఉదయం ఐదు గంటలకు గజ్వేల్ నుండి బయలుదేరి క్యాసారం వరకు నడుస్తూ తిరుగు ప్రయాణంలో మార్గమధ్యంలో ఒక పది నిమిషాలు లాఫింగ్ టైం అని ఏర్పాటు చేసుకుని జోక్స్ వేసుకుంటూ నవ్వటం జరుగుతుందని, నవ్వటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని, అలాగే వ్యాయామం కూడా చేయటం జరుగుతుందని, నడక, వ్యాయామం, నవ్వటం వల్ల మాకు ఎంతో సంతోషంగా ఉంటుందని, చాలా తక్కువ సార్లు దవాఖానాకు వెళ్లిన సందర్భాలు ఉంటాయని, ప్రతి ఒక్కరూ వ్యాయామం చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు. అలాగే ప్రతి నిత్యం గజ్వేల్ నుండి క్యాసారం వరకు నడుస్తున్న మాకు ఈ ప్రాంతంలో ఒక జిమ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రభుత్వానికి విన్నవించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ వాకర్స్ టీం సభ్యులు ఉత్తనూరి మోహన్ బాబు, డాక్టర్ సుదర్శన్, రాచకొండ శ్రీనివాస్, డాక్టర్ ఎల్లేష్, అల్లాడి శ్రీనివాస్, లింగం, శంకర్, బాలరాజు, బాలమల్లు, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ న్యూ ఇయర్! నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year! Happy new year!
Srinivas, happy new year. Erram Balaraj, happy new year.
Lingam, happy new year.
Mohan Babu, happy new year.
Rachakonda Srinivas, happy new year.
Doctor Ellesh, happy new year.
Sudarshan, happy new year.
Balamallaiah, happy new year.
Shankar, happy new year.
Pavan Kumar, happy new year.
Happy new year.